మారు మనస్సును కూర్చి రెండు సంగతులు చివరిలో చెప్పాను దేవుడు నీ చేయి వదలడు మర్చిపోవద్దా నువ్వు చేసిన ప్రార్థనలకు దేవుడు నీకు వాగ్దానాలు చేశాడు మర్చిపోవద్దా సంగతే వాగ్దానాలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు వాగ్దానూలా విశ్వాస నేత్రాలతో చూడటం నేర్చుకో నువ్వు గొడ్రాలివా నువ్వు గొడ్రాలివా చూడు నీ చేతులలో విశ్వాస నేత్రాలతో చూడు దేవుడు అనుగ్రహించిన బిడ్డను చూడు విశ్వాసంతో కుటుంబం పతనం అయిపోయిన పరిస్థితిలో చూడు చూడు నా దేవుని వైపు చూడు దేవుని బట్టి చూడు దేవుని బట్టి చూడు పతనమైపోయిన నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని తిరిగి కట్టగల సమర్థుడు నా దేవుడని నమ్మి అదే అదే చూడు పొందగోడావు అది ఏదైనా దేవుని అందల విశ్వాసాన్ని బట్టి చూడు ఆత్మీయ జీవితంలో పదే పదే పడుతూ లెగుస్తూ పడుతూ లెగుస్తూ బలహీనపడుతున్నావా అయితే విశ్వాసాన్ని బట్టి ఆయన వైపు చూడు ఆయన బలమైన బాహుని నీ మీదికొచ్చింది ఆయన నిన్ను బలపరిచి ఉన్నాడు ఓ వచ్చింది అదే చూడు నా దేవుడు ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని సిగ్గుపరచక దాని పరిధిలో తప్పకుండా జరిగిస్తా ఈరోజు కూడా నా ఆయుధం ఆధారం విశ్వాసమే నా బిడ్డలారా పతనం అయిపోయిన మీ పిల్లల జీవితాలను కూడా అలానే చూడండి వాళ్ళ బ్రతుకులు ఇంకా నాశనం అవుతున్నట్టుగా నీ బిడ్డలు ప్రయోజకులుగుతున్నట్లు చూడు ఆశీర్వదించబడుతున్నట్లు చూడు క్రీస్తు కొరకు సాక్షులు అగుతున్నట్లు చూడు దేవుని సేవకులుగుతున్నట్లు చూడు దేవుని సేవకురాని రగుతున్నట్టు చూడు ఓ దేవుని రెక్కల నీడలో వారికి స్థానం దొరికిందని చూడు వారు గొప్ప విజయాలు సాధించారని చూడు ఆశీర్వాదకరంగా ఉన్నారని చూడు వారికి మంచి భవిష్యత్తు లభించిందని చూడు తప్ప అన్యాయమా పాపమా కానే కాదు విశ్వాసం విశ్వాసం పట్టడం అన్నం సరిగా లేకపోయినా చెప్పు విశ్వాసంతో ఈరోజు మన కుండలో అంత అన్నం లేదు కానీ మనం పట్టజాలనంత సమృద్ధి మన తండ్రి మనకి ఇవ్వబోతున్నాడు అను అను అదే అను అదే అను ఈరోజు చినిగినై కుట్టుకొని తోడు తొడుక్కుంటున్నాం ఒకరోజు నా తండ్రి దీవిస్తాడు నూతన వస్త్రాలు ధరిస్తాం మనం ఇతరులకు కూడా వస్త్రాలు దానం చేసే స్థాయికి వస్తాం దేవుడా కార్యం చేస్తాడు మనం బలహీనుడు తాను బలవంతుడిని అనుకోవాలి విశ్వాసాన్ని బట్టి హలో లూయా ఏదైనా అంతే విశ్వాసంతో చూశా నూనె పోశా స్వాధీనం చేసుకో ఏదైనా అంతే విశ్వాసంతో చూడు ప్రార్థించు స్వాధీనమచ్చు కృప మనకు తోడై ఉండునుగా